Hi friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే తొలి ఏకాదశి సందర్భంగా మా ఇంట్లో అయితే పూజ చేసుకోవడం జరిగింది. అదేంటో మీకు చూపిస్తాను. ఈరోజు దేవుడికి కావాల్సినటువంటి పూజకు సంబంధించినటువంటి సామాగ్రి అంతా కూడా మేము సమకూర్చుకున్నాం. ఆయిల్, ఒత్తులు, కొబ్బరికాయ, నైవేద్యం. ఈ తొలి ఏకాదశి సందర్భంగా దేవుడికి నైవేద్యంగా పేల పిండి అవన్నీ కూడా అరేంజ్మెంట్ చేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మా మేడం అయితే పూలతో మొత్తం ఫ్లవర్స్ డెకరేషన్ అయితే చేస్తుంది. దేవుడి పటాలన్నిటి కూడా, దేవుడి ఫొటోస్ అన్నిటి కూడా. మా పాప ఆడుకుంటుంది. పావని శ్రీ పాప పేరు. ఈ పూజ అంతా చేయడానికి మేము అంటే నేను కాదు, మా మిస్సెస్ అయితే 4:30 5 o'clock, 4, 4:30కి అలా లేచింది. లేచి ఇల్లంతా కూడా ఊడ్చుకొని మొత్తం ఇల్లంతా కూడా ఏమంటారు తడిగుడ్డతోటి క్లీన్ చేసుకొని నీట్గా మొత్తం గదులన్నీ కూడా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి నైవేద్యం అయితే చేసి పూజ అనేది స్టార్ట్ చేస్తుంది. సో 4, 4:30కి లేస్తే ఇప్పుడు టైం వచ్చేసి 9:30, 10 అయింది పూజ స్టార్ట్ చేయడం. ఎందుకంటే అంత టైం తీసుకుందనమాట, పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. సో ఫైనల్గా ఏంటంటే ఫ్లవర్స్తో మొత్తం అన్ని ఫొటోస్ కూడా మా మేడం అయితే అలంకరించడం అనేది జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆ ఫ్లవర్స్ అన్ని డెకరేషన్ అయిపోయిన తర్వాతకి ఇక కుందీలు ఉంటాయి, వెండి కుందీలు, తర్వాత ఇత్తడి కుందీలు అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నిటిని కూడా మేము ఈరోజు ధూప దీప నైవేద్యాలు సమర్పించడం అయితే జరుగుతుంది దేవుళ్ళందరికీ కూడా. ఇవేమో కనకాంబరాలు సన్నజాజులతో అలంకరించినటువంటి ఫ్లవర్స్ దండ. తర్వాత బంతిపూలు కూడా కొన్ని తెచ్చాం. బంతిపూలు కూడా అన్ని ఫోటోలకి డెకరేట్ చేయాలి. వెండి కుందీలు అయితే ఫస్ట్ పెడుతుంది. తర్వాత వచ్చేసి ఇత్తడి కుందీలు కూడా ఉన్నాయి, ఒక రెండు ఉన్నట్టున్నాయి. ఆ ఇత్తడి కుందీలు కూడా పెడుతుంది. డైలీ పూజ చేయడానికి యూజ్ చేసి ఇత్తడి కుందీలు. ఎప్పుడైనా అకేషన్ సందర్భంగా ఏదైనా festivals టైంలో అయితే వెండి కుందీలని యూజ్ చేస్తుంది. సో ఫైనల్గా వచ్చేసి కుందీల దగ్గర ఒక్కొక్క కుందీ దగ్గర ఒక రెండు ఫ్లవర్స్ బంతిపూలు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ పెడుతుంది. నైవేద్యంగా అయితే పాయసం చేయలేదు. బెల్లం, సేమియా, సగ్గుబియ్యంతో చేసినటువంటి పాయసం అయితే ఈరోజు దేవుడికి నైవేద్యంగా సమర్పించడం అయితే జరిగింది. ఓకే, వెండి కుందీల దగ్గర ఫ్లవర్స్ పెడుతుంది. బంతిపూలు కొన్ని తెచ్చాం, విష్ణు చక్రాల పూలు కొన్ని, తర్వాత సన్నజాజులు ప్లస్ కనకాంబరాలతో తయారు చేసినటువంటి దండ, ఆ పూలు, అన్ని పూలు, చాలా పూలు, రకరకాల పూలు అయితే పెట్టడం జరుగుతుంది.
tholiekadashi సందర్భంగా ఈరోజు పూజ చేస్తున్నాం. ఈరోజు సండే కాబట్టి అందరికి కూడా ఇంటి దగ్గరే ఉండి పూజ చేసుకోవడానికి ఒక విలువైన టైము, ఒక విలువైన అవకాశం అయితే దొరికింది సండే ఎస్పెషల్లీ. ఎందుకంటే మిగతా టైంలో పిల్లలకి స్కూల్ అవి ఇవి ఉంటాయి కాబట్టి కొంచెం బిజీ షెడ్యూల్లో చేయడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అందరు ఇంట్లో ఉండి ఫ్యామిలీ తోటి ఈరోజు సండే రోజు రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రశాంతంగా నిమ్మలంగా చేసుకుంటున్నాం పూజ అనేది. ఇప్పుడు చిన్న రాగి చెంబు కూడా తీసింది. ఆ రాగి చెంబుకి రాగి చెంబు నిండా చిల్లర నాణాలు అయితే పెట్టి లక్ష్మీదేవి దగ్గర అయితే పెడుతుంది. ఫస్ట్ అయితే మనం చిన్న రాగి చెంబుకి కొంచెం వాటర్ పోసుకొని పసుపు, కుంకుమ ఇవన్నీ ఆ రాగి చెంబుకి రాసి బొట్లు పెట్టుకోవాలి. తీసింది. తీసి పసుపు కొంచెం, గంధం కొంచెం, పసుపు, కుంకుమ అవన్నీ బొట్లు పెట్టేసి ఆ రాగి చెంబులో ఆల్రెడీ చిల్లర నాణాలు అనేది వేసి లక్ష్మీదేవి దగ్గర ఉంచింది. సకల సంపదలు ఐశ్వర్యాలు కలగాలని ఆ రాగి చెంబు నిండా చిల్లర నాణాలు పెట్టి దాని నిండా ఉండేటట్టుగా అమ్మవారి దగ్గర అయితే మేము పెట్టడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు గంట హారతి కర్పూరం ఇచ్చుకోవడానికి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు వెండి కుంది కూడా తీసింది, అది గంధం కోసం. అయితే మా పాప గుంజుకొని ఆడుకోవడానికి తీసుకొని ఆడుకుంటుంది. ఇంకేం చేస్తాం, తప్పదుగా, ఇయ్యాలిగా సిచ్యువేషన్. ఇప్పుడైతే ఒత్తులు వెలిగించాలి. వెండి కుందులలో ఇత్తడి కుందులలో రెండు ఉన్నాయి, అవి రెండు ఇవి రెండు. అన్నిట్లో కూడా ఆయిల్ పోసి ఒత్తులు తీసేసి మొత్తం అన్నిటిలో ఒక్కొక్క కుందిలో కూడా రెండు రెండు ఒత్తులు వేసుకొని మనం వెలిగించుకోవచ్చు. ఇది చాలా టైం ప్రాసెస్, చాలా టైం అయితే తీసుకుంటుంది. కనీసం ఒక 2-3 గంటల సమయం కేటాయించాలి పూజ చేయాలంటే. ఎందుకంటే తెల్లారగట్ల 4, 4:30 లేచి తల స్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇల్లంతా కూడా గదులన్నిటిని కూడా శుభ్రం చేసుకొని, నైవేద్యం తయారు చేసుకొని ప్రిపేర్ చేసుకొని, ప్లస్ దేవుడు అన్నిటిని కూడా అలంకరించుకొని పూజ అంతా చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది మనకి. సో తప్పదు, tholiekadashi తొలి పండగ కాబట్టి మనం ఖచ్చితంగా ఇక్కడితో మన పండగలు అనేవి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ పండగతోటి మీ సమయాన్ని అయితే కేటాయించి మొత్తానికి ఈరోజు పూజ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, వెండి కుందలు అయితే ఆయిల్ పోసేసింది, నైవేద్యంగా సమర్పించింది. తర్వాత ఇది పేలపిండి ప్లేట్ కూడా దేవుడి దగ్గర పెడుతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఒక వెండి చెంబులో వాటర్ దేవుడికి ఒక వెండి చెంబు నిండా వాటర్ తీసుకొని దేవుడి దగ్గర అయితే పెట్టడం జరిగింది. నైవేద్యం ఒకటి, వాటరు చెంబులో కొన్ని వాటరు అండ్ పేలపిండి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా నెక్స్ట్ ఏముంది, ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చినట్టే, పూజ దగ్గరకు వచ్చేసింది. అరటి పళ్ళు కూడా పెడుతుంది నైవేద్యంగా. ఇవన్నీ పెట్టిన తర్వాత ఒక వెండి గ్లాస్, కొబ్బరికాయ కొడితే మనం గ్లాస్లో వాటర్ పట్టుకోవాలి కదా, సో వెండి గ్లాస్ కూడా <clears throat> provide చేసి అక్కడ దగ్గర పెట్టేసుకున్నాం రెడీగా. ఏదో మిస్ అయింది, కొబ్బరికాయ ఇంట్లో ఉన్నట్టుంది, కిచెన్లో తీసుకురావడానికి పోయినా నేను. క్లీన్ చేస్తున్నా, క్లీన్ చేసి వాటర్ వాష్ చేయకూడదు అనుకుంటా, వాటర్ వాష్ చేయాలన్నా అని అడిగితే వాటర్ వాష్ చేయొద్దు అన్నది. సో వాటర్ వాష్ ఏం చేయలేదు కొబ్బరికాయ. ఇంకొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి ఆల్రెడీ, సన్నజాజి పూలు కనకాంబరంతో అల్లినటువంటి పూలదండ అయితే రెడీగా ఉంది. ఫ్లవర్స్ అన్నిటిని కూడా కొన్నిటిని అంటే ఒక మూరలో సగం అట్లా కట్ చేసి ఒక్కొక్క దేవుడి ఫోటోకి ఒక్కొక్క పీస్ అనేది మనం డెకరేషన్ చేస్తున్నాం. అందులో కొన్ని భాగాలు చేసుకొని మొత్తం పూలన్నీ కూడా ఈరోజు దేవుళ్ళకి ఫుల్గా అలంకరించేసాం. విష్ణు చక్రాల పూలు ఉన్నాయి, సన్నజాజులు, తర్వాత కనకాంబరాలతో తయారు చేసిన అల్లినటువంటి పూలదండ ఉంది, తర్వాత బంతి పూలు పెట్టేసినాం ఫుల్ అనమాట. పూలతో డెకరేషన్ చేసిన మొత్తం దేవుళ్ళన్నిటిని కూడా. అగరబత్తులు కూడా తీసి పక్క పెట్టుకుంటుంది. అగరబత్తులు వెలిగియాలి ఒకసారి. అగరబత్తులు అన్నిటిని కూడా వెలిగించి తర్వాతకి హారతి కర్పూరంతో ధూపదీప నైవేద్యాలు అనేది సమర్పించేద్దాం. ఫైనల్గా పూజ అనేది కంప్లీట్ చేసేద్దాం. ప్రస్తుతానికైతే హారతి వెలిగించేద్దాం. మీరు కూడా ఈరోజు ఏకాదశి సందర్భంగా మీరు ఎక్కడ గుడికి ఏమైనా వెళ్ళారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలాగే పూజ చేశారా? ఎవరైనా పూజ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మీరే వీడియో కూడా మాకు పంపించండి. మేము కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటాం మీ ఛానల్ని కూడా. ప్లస్ ఓకే, మొత్తానికైతే అగరబత్తీలు అయితే వెలిగించేసి ఒకసారి ధూపం అనేది సమర్పించేద్దాం.
మా పాప పక్కనే కూర్చుంది, లెఫ్ట్ సైడ్లో కూర్చొని చూస్తా ఉంది. ఏంది ఈరోజు, ఏంది ఈ పూజ, ఏంది అగరబత్తులు, ఏంది ఫ్లవర్స్, ఏంది పళ్ళు, ఏంది ఫలాలు ఏంది అని వెరైటీ చూస్తుంది. అందుకని అక్కడ కూర్చోబెట్టిన దూరంగా, మళ్ళీ ముట్టుకుంటుందేమో అని భయం. పర్లేదు, not bad, సైలెంట్గానే కూర్చుంది, ఏమనలేదు. పూజ అయిపోయేంత వరకు కూడా ఏం ఇబ్బంది పెట్టలే, ప్రశాంతంగా అయితే జరిగిపోయింది పూజ అయితే. ఓకే, అగరబత్తులు అయితే వెలిగించేసింది. ఒకసారి ధూపం అయితే సమర్పించేసుకుంటే తర్వాత నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టేయడం, దేవుడికి ఆ నైవేద్యం పెట్టేసుకోవడం అయిపోతుంది. ఓకే, మామూలుగా ఏంటంటే కొంతమంది అగ్గిపుల్లతో వెలిగిస్తారు. కాకపోతే మేము అగ్గిపుల్లతో వెలిగించకుండా అగరబత్తి వెలిగించిన తర్వాత ఆ అగరబత్తితోటి దేవుడి దగ్గర ఉన్నటువంటి ఒత్తులన్నీ కూడా వెలిగించేస్తాం. కుందులో ఉన్నటువంటి ఒత్తులు డైరెక్ట్ అగ్గిపుల్లతో కాకుండా ఏమంటారు అగరబత్తులతో వెలిగించాలంట చాలామంది అంటారు. ఓకే, అందరికి కూడా ఒకసారి ధూపం అనేది వేస్తుంది, అన్ని దేవుడి ఫొటోస్ కూడా. ఓకే, ఇప్పుడైతే మనం కొబ్బరికాయ కొట్టేద్దాం. అయిపోవచ్చింది పూజ అయితే, దగ్గరకు వచ్చేసింది కంప్లీట్ కావడానికి. మరి కొద్ది సమయంలో కంప్లీట్ అయిపోతుంది. కొబ్బరికాయ పగల కొట్టేస్తుంది. ఓకే, చాలా గట్టిగా ఉంది, ఎందుకంటే అది పచ్చి కొబ్బరికాయ కదా. ఓకే, తీర్థం అంతా కూడా వెండి గ్లాసులో అయితే కొబ్బరికాయ కొట్టిన వాటర్, కొబ్బరి వాటర్ అంతా కూడా అందులో పోస్తుంది. యాక్చువల్గా కిచెన్లో ఉంది ఒక సెల్ఫ్లో మేమైతే పూజ చేయడం జరుగుతుంది డైలీ. కాకపోతే ఈరోజు కొంచెం ప్రశాంతంగా కింద కూర్చొని ప్రశాంతంగా చేసుకోవాలని రెండు పీటలు పెట్టేసి దాని మీద ఒక రెడ్ క్లాత్ వేసి ఫోటోలు, దేవుడి ఫోటోలన్నీ కూడా అరేంజ్ చేసుకొని మొత్తం ఫ్లవర్స్ డెకరేషన్ చేసుకొని హాల్లో అయితే మేము ఈరోజు పూజ చేసుకోవడం జరుగుతుంది. జనరల్గా అయితే హాల్లో ఎప్పుడు ఉండదు, కిచెన్లోనే ఒక సెల్ఫ్ అరేంజ్ చేసాం. ఆ సెల్ఫ్లో దేవుడి పూజ అనేది చేసుకుంటాం. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా కొంచెం ప్రశాంతంగా నిమ్మలంగా కింద కూర్చొని చేసుకోవాలనే ఉద్దేశంతో రెండు పీటల మీద అరేంజ్ చేసి దేవుడి పూజ అయితే చేయడం జరుగుతుంది. ఈరోజు హాల్లో చేసుకుంటున్నాం పూజ అనేది. ఓకే, హారతి సమర్పిద్దాం దేవుడికి అయితే. ఒకసారి అందరి దేవుళ్ళకు కూడా హారతి సమర్పించేసి తర్వాత మనం మొక్కులు ఏమైనా ఉంటే మొక్కుకొని, మన కోరికలు ఏమైనా ఉంటే గట్టిగా బలంగా కోరుకొని పూజనైతే కంప్లీట్ చేద్దాం. ఓకే, కొబ్బరికాయ పగలగొట్టి రెండు చిప్పలు కూడా అటు ఒకటి ఇటు ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడ్ దేవుడి దగ్గర పెట్టేసి హారతి ఒకసారి మనం దేవుడికి ఇచ్చేద్దాం. హారతి సమర్పించాలి. అంతా కొబ్బరి వాటర్ పడ్డది కదా, మొత్తం క్లీన్ చేస్తుంది. మళ్ళీ అక్కడంతా కూడా ఇబ్బంది పడకుండా, అసలే టైల్స్ కాబట్టి జారుతుంది. సో అదంతా ఒక క్లాత్ ఇచ్చాను. ఆ క్లాత్ నీట్గా శుభ్రంగా క్లీన్ చేసి అదంతా డ్రై అయిన తర్వాత పూజ కంప్లీట్ చేసేద్దాం. ఓకే, మొత్తం క్లీన్ చేసేసాం. ఇప్పుడు హారతి అనేది వెలిగిద్దాం. హారతి వెలిగించి అందరి దేవుళ్ళకు కూడా హారతి సమర్పించేద్దాం. డైరెక్ట్ చేత్తోనే వేసి హారతి సమర్పించవచ్చు. సో చేయి కాల్చుకోవడం ఎందుకని డైరెక్ట్ దేవుడి దగ్గర ఒత్తి వెలుగుతుంది కానీ జస్ట్ ఒత్తి దగ్గరికి తీసుకొచ్చి మనం జస్ట్ టచ్ చేసి చాలు, హారతి అనేది ఆటోమేటిక్గా అంటుకుంటుంది. సో అందరి దేవుళ్ళకి ఒకసారి హారతి అనేది ఇస్తుంది మా మేడం. ఒకసారి దేవుళ్ళకి అంత ధూపాన్ని కూడా సమర్పించి ఆ తర్వాత మనం దండం పెట్టుకోవాలి. అటు వచ్చి నేను దండం పెట్టుకుంటున్నా. ఓకే, హారతి కంప్లీట్ అయిపోయింది. ఓకే, ఫైనల్గా తొలి ఏకాదశి సందర్భంగా మా ఇంట్లో పూజ అనేది కంప్లీట్ చేసేసాం. మీరు కూడా తొలి ఏకాదశి సందర్భంగా మీ ఇంట్లో పూజ ఎలా చేశారో మాకు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. జూమ్ చేసి చూపిస్తున్నాను అందరి దేవుళ్ళని కూడా. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. జూమ్ చేసి మొత్తం ఫ్లవర్సే, విష్ణు చక్రాల పూలు, సన్నజాజి కనకాంబరంతో చేసినటువంటి ఫ్లవర్స్, దండ పూలు డెకరేట్ చేసాం, బంతి పూలు పెట్టేసాం. ఓకే, మనకు స్ట్రైట్గా కనిపించేది సత్యనారాయణ స్వామి, తర్వాత వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, విఘ్నేశ్వర స్వామి, రాధాకృష్ణ, సాయిబాబా. ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఈ తొలి ఏకాదశి సందర్భంగా తొలి ఏకాదశి పండుగని ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. దయచేసి ఇప్పటివరకు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం, చూస్తూనే ఉండండి. మీరు ఈ శుభ సందర్భంగా, ఈ తొలి ఏకాదశి సందర్భంగా మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో, పూజ ఎలా చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేకపోతే టెంపుల్కి వెళ్ళారా, ఏదైనా అకేషన్, ఏదన్నా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ అయితే చేయొచ్చు. Thank you so much for watching my videos. మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం. నెక్స్ట్ వచ్చేసి రామాలయం టెంపుల్లో, మా ఊర్లో ఉన్న రామాలయం టెంపుల్లో పూజ చేయడం అయితే జరిగింది. ఆ వీడియోని కూడా నెక్స్ట్ ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతకీ మా ఇంట్లో జరిగినటువంటి ఈ తొలి ఏకాదశి సందర్భంగా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాం. మా ఛానల్ నేమ్ వచ్చేసి Anu Rajesh 37. Bye bye.